హాయ్ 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 అండి, welcome to my channel. ఏంటి చూపిస్తుంది, ఏం కూర అనుకుంటున్నారా? మన తెలుగోళ్ళ వంటకం గుత్తొంకాయ కూర ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిని మరిపింపు చేసేలా ఉండే దొండకాయ గుత్తి కూర. ఇది ఎలా చేయాలి ఏంటని చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. లేత దొండకాయను తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా మజ్జిగ చీల్చుకుందాం. చూసారా, ఈ విధంగా మజ్జిగ చీల్చుకుని చక్కగా ఎంత కావాలో అన్ని దొండకాయలు మాత్రమే తీసుకున్న, పండిని మాత్రం తీసుకోకండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసుకుని చక్కగా ఉప్పు రాసుకుందాం కొంచెం. దేనికంటే ఉప్పు రాయటం వల్ల కొద్దిగా రుచి పెరుగుతుంది అనమాట మనం చేసేదానికి. ఎక్కువ వద్దు, కొంచెం చాలండి. నేను కొంచెం వేసుకున్నా, చూసారు కదా. ఇది ముక్క అన్నిటికీ పట్టేంత వరకు బాగా చక్కగా ఇలా మిక్స్ చేసుకుని మూత అయితే పెట్టేద్దాం అనమాట. అది ఉప్పు పట్టు దానికి ముక్కలకి ఉప్పు పట్టేలోపు ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకుందాం. మిక్సీ జార్లోకి ఏమేమి వేయాలంటే ముందుగా ఎండుమిరపకాయలు, కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకుందాం. వాటి మీద ఒక్కొక్కసారి దుమ్ము మట్టి ఉంటుంది కదా, శుభ్రంగా కడుక్కుందాం. శుభ్రంగా కడుక్కుని నీళ్ళు పారపోసుకుని మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు పోసుకుని కొంచెం నాననిద్దాం. అప్పుడు ఎండుమిరపకాయలు మెత్తపడతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలకి పక్కన పెట్టుకుని 2 ఉల్లిపాయలు తీసుకుందాము. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 చాలండి నేను తీసుకున్న దొండకాయలకి. సో ఉల్లిపాయలు అయితే చక్కగా మిక్సీలోకి వేసుకోవడానికి వీలుగా మీడియం సైజు ముక్కలు అయితే కోసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీడియం సైజు ముక్కలు అయితే కోసేసుకుంటున్నా. ఇవన్నీ దొండకాయలకి ఉప్పు పట్టేలోపు చేసుకునే పనులు. ఏమంటైనా ప్రాసెస్ తెలిస్తే చాలా ఈజీగా అనిపిస్తుందండి. పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. ఇప్పుడైతే నేను పొయ్యి మీద బాండి పెట్టుకుని తడంతా ఆరిపోయాక డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి వంకాయకి, దీనికి ఇదే తేడా. డీప్ ఫ్రై చేయకుండా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక దొండకాయ ముక్కలు ఉప్పు రాసి పెట్టుకున్నా కదా, పిండద్దండి, పిండకుండా వేసేస్తేనే రుచి పెరిగిద్ది. డీప్ ఫ్రైకి అయితే పిండాలి, అప్పుడు వాటర్ వస్తుంది ఉప్పు రాసాం కాబట్టి. దీనికి అక్కర్లేదనమాట. ఈ విధంగా ఈ ముక్కలన్నీ వేసేసుకుని, మేము 5గురు మనుషులు అండి, 5గురికి సరిపడా ఇదనమాట. ఈ ముక్కలు సరిపోతాయి, లేతగా ఉన్నాయి కదా, సరిపోతాయి అన్నమాట. ఇదైతే ఇప్పుడు ఒకసారి ఇలా కలబెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం.
ఈలోపు అవి మగ్గేలోపు మిక్సీ జార్ తీసుకుని ఏవైతే ఎండుమిరపకాయలు నానేసుకున్నానో అన్నీ కూడా తీసుకోవట్లేదండి, నాకు ఎందుకో కారంగా ఉంటాయని డౌట్ వస్తుంది. తీసుకుని సగం ఉల్లిపాయ ముక్కలే వేస్తున్నానండి ఫస్ట్. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం జీలకర్ర, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కొంచెం చింతపండు కూడా తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మిక్సీ కొంచెం పట్టుకున్నాక మిగతా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక్కసారి అన్ని ఉల్లిపాయలు వేయకూడదు. ఇదిగోండి మొత్తం ఇట్లయితే వేసేసుకున్నాను. ఈలోపు అయితే దొండకాయ ముక్కలు వేగినయలేదు చూద్దాము. వేగటం అంటే చక్కగా మెత్తగా అయితే చాలు, రోస్ట్ అవ్వకూడదండి, ఎరుపు రాకూడదు, జస్ట్ మెత్తగా ఉడికితే ఇంకొంచెం ఉడకాలి. సో మళ్ళీ అయితే మూత పెట్టేసుకుందాము. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పప్పు కూరతో పాటు ఫ్రై అనుకుంటాం కదా, ఇది ఒకటి, ఇది కూడా చేసి పెట్టండి, బాగుంటుంది అనమాట. అచ్చం గుత్తొంకాయ కూరలానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం తింటే వదలరనమాట. దీని కాంబినేషన్ మేమైతే ఉత్తపప్పు వేసుకుంటామండి. గుత్తొంకాయలోకి ఎలా అయితే ఉత్తపప్పు వేసుకుంటామో దీంట్లో కూడా అలానే ఉత్తపప్పు వేయాలని రూల్ కూడా లేదు, మన ఇష్టం అది. చూసారండి, వేగిపోయినాయి ఆల్మోస్ట్. మరీ ఎరుపు రాకూడదు, వేగితే చాలన్నమాట. అదిగోండి మెత్తగా అయితే చాలు. ఇప్పుడైతే టిష్యూ పేపర్లో అక్కర్లేదండి, డీప్ ఫ్రై కాదు కదా. సో అది ఈ విధంగా ప్లేట్లోకి నీట్గా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అదే వంకాయలు అయితే వంకాయని ఫ్రై చేసుకోవచ్చు. వంకాయలు కూడా ఇలానే చేసుకోవచ్చు అండి, డీప్ ఫ్రై చేయకుండా బాగుంటుంది. మూత పెడతాం కాబట్టి. ఇంకొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి లైట్గా ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు ఈ మూడు కూడా తీసుకుంటున్నాను అనమాట. కరివేపాకు మనం ఎందుకని ఏరి పారేసినా దాంట్లో ఉన్న సారం దిగడం కోసమైనా నూనెలో వేస్తాము. కరివేపాకులో ఉన్న ఔషధ గుణాలు అన్నీ ఇన్ని కావండి. సో తాలింపు అయితే ఏగిపోయింది కదా. ఎటువంటి ఎండుమిరపకాయలు తీసుకోలేదు, ఇంగువ తీసుకోలేదు, చూసారు కదా. ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కారం వేసేసుకున్నాం. చూసారు, ఎండుమిరపకాయలు తొక్కలు కనిపిస్తున్నాయి, అలా ఉంటేనే టేస్ట్ అండి. కొంతమంది ఎండు కారం వేసుకుంటారు, నేనైతే ఎండుమిరపకాయలు వేసుకుంటాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. ఎండు కారానికి దీనికి ఉన్న వేరియేషన్ కూడా మీకు అర్థమవుతుంది. సో ఇదైతే కొంచెం మంచిగా వేగనిద్దాము. మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడికిద్దనమాట. మరీ ఫ్రైలా చేయక్కర్లేదనమాట, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయిస్తే చాలు. సో కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను, మరీ గట్టిగా ఉంటే బాగోదని.
చిన్న చిన్నవి కదా, స్టఫ్ చేస్తే బాగోవని చెప్పి నేను ఈ విధంగా వేస్తున్నా. స్టఫ్ చేసి కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా ఇంకా బాగుంటుంది అనమాట, తొందరగా అయిపోద్ది. ఆల్రెడీ ఉప్పు రాసుకుని వేయించుకున్నాం కాబట్టి మనం స్టఫ్ చేసుకోకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. సో ఉల్లిపాయ కారం అయితే వేగిందండి బాగానే. ఆయిల్ అలా పైకి వచ్చేంత వరకు ఉంచితే చాలు. అంటే ఇంకొంచెం సేపు ఉంచితే ఆయిల్ ఇంకా బాగా పైకి వస్తుంది. సో ఈ లోపు అయితే ఇది చాలన్నమాట. ఈ మాత్రం ఈ లోపు ఉప్పు కావాలంటే ఒక్కసారి చూసుకుందాము. ఒకవేళ కారం తగ్గింది అనుకుంటే కనుక ఇప్పుడు కొంచెం ఎండు కారం ఉండి లేనట్టు చూసుకుని వేసుకోండి. ముందే ఎండుమిరపకాయలు మొత్తం వేసేస్తే మరీ ఎక్కువ కారం ఉన్నా మనం ఏం చేయలేము అనమాట. అందుకని ఈ విధంగా నేను చేసుకుంటా. కొంచెం ఉప్పు సరిపోయింది మా దాంట్లో, అందుకే నేను వేయట్లేదు. కారం కూడా సరిపోయింది. ఇప్పుడు ఇందాక ఏదైతే మనము వేయించి పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయలు, అవన్నీ అయితే వేసేసాను. బాగా కారం అంతా దానికి పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ ఉంచితే బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇలా ఒక 10 మినిట్స్ అయినా ఇలా ఆ ఉల్లిపాయ కారం దానికి పట్టేంత వరకు అయితే చక్కగా అలా మగ్గనిద్దామండి. చాలా బాగుంటుంది టేస్ట్, మంచి స్మెల్, అసలు చూస్తుంటేనే తినేయాలి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని. అది చూసారండి, నూనె ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది. అంటే ఇంకా నీరంతా పీల్చుకుని నూనె పైకి వస్తుంది అనమాట. వాటర్ ఎందుకు పోసానంటే తొందరగా ఉడికిద్ది, ముక్కకు పట్టిద్ది. ఆ వాటర్తో పాటు ఆ వాటరు అందులో పోయటం వల్ల కొంచెం జారుగా అయ్యి ఆ ముక్కకు పట్టిద్ది అనమాట. ఆటోమేటిక్గా వాటర్ పీల్చుకుపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది, అందులో నో టెన్షన్ అండి. చూస్తున్నారు కదా, చక్కగా ఉడుకుతుంది ఉల్లిపాయ కారం ముక్కతో సహా. ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా బాగా మగ్గిద్ది. ఇదిగోండి చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. అలా కొంచెం జారుగా ఉంటే చల్లారాక గట్టిగా అయిపోద్దండి మళ్ళీ, అందుకని కొంచెం వాటర్ పోసా, అది మన ఇష్టం అండి. అంతేనండి, వేడి వేడి gutti dondakai కూర అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ gutti dondakai కూర తింటుంటే ఉంటుందండి యమ రుచి. మీరు కూడా చేస్తారు కదా, ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.